జీవితాంతం ప్రభుత్వ సేవలో గడిపి రిటైర్ అయ్యాక సుఖంగా ఉండాల్సిన వృద్ధులకు కన్నీళ్లే మిగిలాయి. అనంతపురం జిల్లా గుంతకల్లులో ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగుల పరిస్థితి అత్యంత దయనీయంగా మారింది. పస్తులుంటున్నాం, కనికరించండి ప్రభు అంటూ వారు కూటమి ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. 2 ఏళ్లు గడిచినా తమకు రావాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందక రోడ్డున పడ్డామంటూ వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గుంతకల్లులో స్థిరపడిన సుమారు 10 మంది ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగులు ఇప్పుడు దిక్కుతోచని స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. వీరంతా అనంతపురం, కడప జిల్లాలోని వివిధ డిపోలో డ్రైవర్లు, కండక్టర్లు, చెకింగ్ విభాగంలో విధులు నిర్వహించి పదవీ విరమణ పొందారు. అయితే 2024 జనవరి నుంచి వీరికి అందాల్సిన ఏ ఒక్క ప్రయోజనం కూడా ప్రభుత్వం విడుదల చేయలేదు. PRC arrears, DA arrears, gratuity మరియు లీవ్ ఎన్కాష్మెంట్ వంటి ప్రయోజనాలు అందక 2 ఏళ్లుగా నిరీక్షిస్తున్నారు. ఏ శాఖలో లేని విధంగా వీరికి కేవలం 1500 నుండి 2000 రూపాయల పెన్షన్ మాత్రమే అందుతోంది. ఈ స్వల్ప మొత్తంతో ఇల్లు గడవడం అసాధ్యంగా మారిందని వారు వాపోతున్నారు. అటు రిటైర్మెంట్ బెనిఫిట్స్ రావు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే వృద్ధాప్య పింఛనుకు వీరు అర్హులు కాకుండా సిఎఫ్ఎంఎస్ అడ్డంకిగా మారింది. కనీసం సామాజిక పింఛను కూడా అందక అభాగ్యులుగా మిగిలిపోయామని వారు కన్నీరు మున్నీరవుతున్నారు.
నా పేరు SS Vali, staff number 403216, టీటీఐగా పనిచేశాను. నేను 2025 జూన్ 30న రిటైర్డ్ అయినాను. రిటైర్డ్ అయినప్పటి నుంచి కూడా గ్రాడ్యుయేటీ కానీ, లీవ్ ఎన్కాష్మెంట్ కానీ, 2024 డిఏ అరియర్స్ కానీ ఏ రూపకంగా కూడా ఒక రూపాయి రాలేదు. ఫ్యామిలీ పరంగా రిటైర్డ్ అయిన వాళ్ళ బాధలు వర్ణాతీతం. ఎందుకంటే ఇంటి అద్దెలు కట్టుకొని పిల్లల చదువులు మరియు పెళ్ళిళ్ళు ఇవన్నీ చేయడానికి కూడా డబ్బులు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు వస్తా రేపు వస్తాయని చెప్పి అనుకుంటున్నారు. 36 సంవత్సరాలు ప్రజాసేవ చేసి కష్టపడి ప్రజల కోసం కష్టపడి ప్రజాసేవ చేసినటువంటి మాకు ఎటువంటి బెనిఫిట్స్ లేకుండా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాము. గవర్నమెంట్ కూడా ఆలోచించి రిటైర్డ్ అయిన వాళ్ళకి తక్షణము మాకు రావాల్సిన బెనిఫిట్స్ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. కనీసం వృద్ధాప్య పెన్షన్లు ఇచ్చే వాళ్ళకి కూడా ఆ పెన్షన్ కూడా ఏపీఎస్ఆర్టీసీలో పెన్షన్ లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు. బయట వృద్ధాప్య పెన్షన్ 4000 ఇస్తున్నారు. కనీసం ఆర్టీసీలో 36 ఏళ్ళు పనిచేసినా కూడా 2000, 3000, 4000 పెన్షన్ మాత్రమే ఇస్తున్నారు. అది ఏటికి చాలదు. కనీసం వచ్చే డబ్బులను ఇచ్చి ఉంటే గవర్నమెంట్ పెళ్ళిళ్ళు చేసే కానీ పిల్లల చదువులకు కానీ మంచి చెడ్డ చేసుకునే దానికి బాగుంటుంది. అదేవిధంగా ఆర్టీసీలో సిఎఫ్ఎంఎస్ అని చెప్పి ఆ కోడ్ పెట్టి ఉన్నారు. ఆ సిఎఫ్ఎంఎస్ అనేది తీసేస్తే మొత్తం మన దీంట్లో ఆ నంబర్ తీసేసినచో మనకు వృద్ధాప్య పెన్షన్ కూడా ఎలిజిబుల్ అవుతాము. ఆ సిఎఫ్ఎంఎస్ ఉన్నదానివల్ల నెట్లో కొడితే ఎంప్లాయ్ అని చూపిస్తుంది. ఆ ఎంప్లాయ్ అనేది లేకుండా ఉంటే కనీసం ఏపీఎస్ఆర్టీసీలో రిటైర్డ్ అయిన ఉద్యోగస్తులకి పెన్షన్ వచ్చేదానికి కూడా ఆస్కారం ఉంది. కాబట్టి గవర్నమెంట్ దీని మీద దృష్టి పెట్టి పలు దఫాలుగా ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్, రిటైర్డ్ ఎంప్లాయీస్ తరఫున ధర్నాలు కూడా కార్యక్రమాలు చేసి ఉన్నాము. ధర్నాలు చేసే గవర్నమెంట్ కూడా తెలిపి ఉన్నాము. గవర్నమెంట్ కూడా స్పందిస్తూ ఉంది, కానీ ఏమాత్రం కూడా చలనం లేదు. 28వ తేదీ విజయవాడలో మీటింగ్ కూడా పెట్టి ఉన్నారు రిటైర్డ్ ఎంప్లాయీస్. ఆ సమస్యల గురించి పెట్టి ఉన్నారు. కనీసం ఇన్ని సంవత్సరాలు సేవ చేసి ఆర్టీసీలో భార్యాభర్తకి సూపర్ లగ్జరీలో ఫ్రీగా ఐడి కార్డు ఇమ్మని చెప్పి అడుగుతూనే ఉన్నాం. మన ఎండి గారు గుంతకల్ ప్రోగ్రాం వచ్చినా కూడా విషయాలు తెలిపి ఉన్నాము. కనీసం ఈహెచ్ఎస్ కార్డు మీద కూడా ఈహెచ్ఎస్ కార్డు వచ్చింది. డాక్టర్ గారు మాకు జీవో రాలేదు అంటున్నారు. ఆ జీవో వచ్చిన వెంటనే మీకు ట్యాబ్లెట్స్ కానీ అన్నీ ఇస్తామంటున్నారు. అది కూడా చాలా ఇబ్బందులు పడుతా ఉన్నాం. ఆర్టీసీలో మటుకు చాలా ఇబ్బందుల పరిస్థితుల్లో కార్మికులు ఉన్నారు. కాబట్టి దయించి గవర్నమెంట్ కనీసం ఇండ్లు లేకున్న వాళ్ళు కూడా ఇండ్లు స్థలాలు ఇచ్చి గవర్నమెంట్ ఆదుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. మరియు రిటైర్డ్ ఎంప్లాయీస్ జర్నీ చేయాలంటే ఇప్పుడు వచ్చిన ఫ్రీ బస్సుల్లో ఎక్కడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. కనీసం సూపర్ లగ్జరీలో ఫ్రీ సర్వీస్ అని ఇస్తే వాళ్ళ భార్య పిల్లలు సక్రమంగా పోగలుగుతారు. కనీసం 70 ఏళ్ళు 60 ఏళ్ళు వచ్చిన రిటైర్డ్ ఎంప్లాయీస్ బస్సు ఎక్కాలంటే ఆ విపరీతమైన రద్దీతో ఎక్కలేక కింద పడిపోతున్నారు. కనీసం ఆ వయసులో లాస్ట్ చిన్న పిల్లల లాంటి పిల్లల వయసులో ఉన్న వయసు ఇప్పుడు చిన్న వృద్ధాప్యంలో ఉంటుంది కాబట్టి ఎక్కడా పోలేని పరిస్థితి. కాబట్టి గవర్నమెంట్ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మా విన్నవించుకునేది ఏమంటే, కనీసం బయట ఉన్న ప్రజలకున్న సౌకర్యాలు కూడా ఆర్టీసీలో ప్రజాసేవ చేస్తూ కూడా మాకు ఏ విలువలు లేకుండా అయిపోయింది. కనీసం ఇన్ని కోట్లు గవర్నమెంట్ కార్పొరేట్ సంస్థలకి వాళ్ళకి వీళ్ళకి కోట్లు కోట్లు ఖర్చు పెడతా ఉంది, కానీ కనీసం మా గురించి పట్టించుకునే దాఖలాలు లేవు. కనీసం మాకు మా ఇబ్బందుల్ని పట్టించుకొని మమ్మల్ని దయచేసి మాకు అన్నీ వచ్చేటివి బెనిఫిట్స్ కానీ, గ్రాడ్యుయేట్ కానీ, లీవ్ ఎన్కాష్మెంట్ కానీ, డిఆర్ఎస్ కానీ ఎటువంటి కూడా మాకు ఇంతవరకు అందలేదు. చాలా ఇబ్బందులు పడతాం. దయచేసి ప్రభుత్వం స్పందించాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను.
2000.